మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అండ్ ఇంకోటి అంటే మెయిన్ థింగ్ అంటే నేను రాగానే అడుగుదాం అనుకున్నాను యాక్చువల్గా. మెయిన్ కంప్లైంట్ ఏంటంటే నేను ఒక 10 మంది దగ్గర నా రీసెర్చ్ మొదలు పెడితే 10 మంది నాకు చెప్పిన ఒకే కంప్లైంట్, సమీర్ పంక్చువల్ కాదు అని. సీరియస్లీ ఒక మంచి పెద్ద మంచి డైరెక్టర్స్ చెప్పారు, ఆర్టిస్టులు చెప్పారు, పంక్చువల్ కాదు అని. ఏంటంటే అంతమంది చెప్పారు కదా, ఏంటి?
రాంగ్, తప్పు, ఇది చాలా అన్యాయం, చాలా అన్యాయం. నేను ఒకవేళ కనుక ఏమైనా నేను
అంటే టైం 9 అంటే 11 గంటలకు వస్తాడని కదా?
చిచి చిచి చి నేను అలా అయితే నేను ఒక పెద్ద స్టార్ హీరో అయి ఉండాలి. అలా అయితే స్టార్ హీరో అయితే అప్పుడు పర్వాలేదు, 11 గంటలకు వచ్చినా నడుస్తుంది.
ఓకే ఓకే.
లేదు లేదు, అంటే నేను ఎప్పుడైనా సరే ఒక నాకు
అంటే సినిమాలకు కాకపోవచ్చేమో బహుశా సీరియల్స్ విషయంలో కదా?
లేదు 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 లేదు, ఎప్పుడు అలా నాది ఎప్పుడు అలా ఉండదు. నేను ఒకవేళ నేను లేట్గా వస్తున్నానంటే అడుగుతా, ముందే అడిగి నేను పర్మిషన్ తీసుకొని, ఇప్పుడు నాకు అలా పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా చెప్పుండొచ్చు.
Okay okay.
నేను ఒకసారి కొంచెం చిన్న వర్క్ ఉంది, నేను 11 o'clock వస్తాను అని అడిగిన తర్వాత ఓకే మా 11కి పక్కా వచ్చేసి అని అంటారు కదా. అనిన తర్వాత ఫోన్ పెట్టేసి ఏంట్రా బాబు వస్తానని 11 o'clock వస్తానని మళ్ళీ అలా అంటే నేనేం చేయలేను. పర్మిషన్ అడుగుతా, అడగకుండా నేను లేట్గా వస్తా, I don't want to keep anyone waiting.
Okay okay
నేను ఎప్పుడు నా కెరియర్ బిగినింగ్ నుంచి నేను ఇప్పటి వరకు నేను చూసుకుంటే నేను 3-4 సందర్భాల్లో నా తప్పు వల్ల డిలే అయ్యి ఉంటాను మ్యాక్సిమం, అంతే, not more than that.
okay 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 okay. అంటే ఇంకొకటి, ఈ ఒక్క కంప్లైంట్తో స్టాప్ చేసేసి మనం వేరే సబ్జెక్ట్కి వెళ్ళిపోదాం. ఇంకో కంప్లైంట్ ఏంటంటే సమీర్ బాగా మాటలు మోసేస్తాడు, ఇక్కడ నుంచి అక్కడికి మోసేస్తాడు, ఇది చాలా మైనస్ అవుతుంది తనకి అని. మోసేయడం అంటే నువ్వు కావాలని చెప్తావని కాదు, ఏదో టాపిక్ ఇక్కడ మాట్లాడతావు. ఇప్పుడు సపోజ్ ఎందుకు ఇప్పుడు మన ఇద్దరే మాట్లాడుకుంటున్నాము, ఏదో టాపిక్ చెప్పావు, నాకు ఒక అనుమానం వస్తుంది, నా గురించి సమీర్ అక్కడ ఎందుకు చెప్పడు అని.
అవును, obviously
general కదా అది వచ్చే జనరల్ డౌట్ అది. ఇలా కొన్ని కోల్పోతున్నాడు చాలా అన్నది నాకు కొంచెం వినిపించిన మాట, అది ఎంతవరకు ఒప్పుకుంటావు?
probably this might be right. అంటే ఇది నేను మోస్తాను అని కాదు, నేను ఇక్కడ మాటలు అక్కడ చెప్పి అక్కడ మాటలు ఇక్కడ చెప్పి మోస్తాను అనేది నాకు that is not my criteria.
ఓకే.
And వాళ్ళిద్దరికీ ఒక మనస్పర్ధలు రావాలనే ఉద్దేశం లేదు, ఏం లేదు.
అంటే అదే నువ్వు క్యాజువల్గా
కాకపోతే ఏంటంటే నేను ఆహా కాదు, నేను అవసరం కన్నా ఎక్కువ ఓపెన్గా ఉంటా, నేను చాలా ఓపెన్గా ఉంటా.
నువ్వు జోవియల్గా చెప్పే ప్రయత్నం చేస్తావు. Yeah, I know I know I know.
అది నాకు ఎవరికైనా ఇష్టం ఉన్నా లేకపోయినా సరే, నాకు ఇప్పుడు ఎవరైనా నాకు రెండు సార్లు జస్ట్ పరిచయం ఉన్న వ్యక్తి అయినా సరే, అతను చేసిన ఒక పని నాకు నచ్చలేదు అని అంటే నేను నచ్చలేదని చెప్పేస్తా, డైరెక్ట్గా మొహం మీద చెప్పేస్తా.
మరి అది చూసి వీడు ఇక్కడ ఈయనతోటి ఇలా చెప్పాడంటే మన గురించి చెప్పొచ్చు అని అనుకుంటా నేను.
అదే నేను ప్రాక్టికల్ డైరెక్ట్
మైట్ బి ఆల్సో నాకు అది అంటే ఒక <clears throat> ఏదో గొడవలు పెట్టడానికో మిస్అండర్స్టాండింగ్స్ క్రియేట్ చేయడానికో అలాంటివి నేను ఎందుకు చేస్తాను?
అయినా
నాకు
నాకు తెలుసు కదా, నేను ప్రాక్టికల్ చూశాను కాబట్టి. అంటే జోవెల్గా మాట్లాడుతావు, ప్రతిదీ జోవెల్గానే షేర్ చేస్తావు, అంతే.
అంతే
ఆ పార్టీ ఎంజాయ్ చేయడం ఆ సెటప్లో చెప్తావు నువ్వు, అంటే జోవెల్గా చెప్తావు.
సరదాగా కనుక నాది అసలు
యా, అదే రాంగ్గా ఏమైనా కన్వే అవుద్దేమో బహుశా.
రాంగ్గా కన్వే అవుతాయేమో. నావి చాలా విషయాలు రాంగ్గా కన్వే అయ్యాయి చాలా చోట్ల. అది ఎందుకు అవుతాయి అంటే చెప్పాను నేను ఎక్కడ వినాయకుడి చవితి రోజు చంద్రుడిని చూస్తే అలాంటివి అవుతాయట.
<laughs> ఓకే ఓకే. అండ్ ఈటీవీలో సీరియల్స్ విషయానికి వస్తే, ఈటీవీలో చేస్తున్నప్పుడు సుమన్ గారికి చాలా దగ్గర సమీర్ కదా, చాలా క్లోజ్ కదా, చాలా క్లోజ్.
చాలా
అప్పుడు ఏదో అంటే అంత క్లోజుగా ఉండి ఆ వ్యక్తితోటి సడన్గా నా అందులోంచి బయటికి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆయన ఉన్నప్పుడే, బతికున్నప్పుడే, నా మొగుడు నా సొంతం లాంటి సీరియల్ చేస్తున్నప్పుడు ఆ సీరియల్ సడన్గా క్యారెక్టర్ కట్ చేసి అంత పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
అవును. నేను బయటికి రాలే, నన్ను బయటికి తీసేశారు.
యా, అదే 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 ఎందుకు జరిగింది అది?
నేను అది ఓపెన్గా చెప్తా. అదేంటంటే ఆ పర్టికులర్ హీరోయిన్, ఆ సీరియల్ హీరోయిన్కి నాకు ఏదో ఒక అఫేర్ నడుస్తుందని కొంతమంది మోసారు, తీసుకెళ్ళి.
ఓకే.
వీళ్ళ లొకేషన్లో వీళ్ళ రాసలీలలు ఈ టైప్ మీరు హెడ్డింగ్స్ పెడతారు కదా, ఒక భయంకరమైన కాదు జర్నలిస్టులు అంట జనరల్లీ ఒక దాన్ని ఏమంటారు,
ఓకే ఓకే. యా, మా నన్ను కలపకు అందులో. <laughs> ఓకే రైట్. ఏదో థంబ్నైల్స్.
తంబ్నైల్స్ పెడతారు కదా, అలాగా వెళ్ళి టరడే. అన్ఫార్చునేట్లీ ఏంటంటే సుమన్ గారు నాతోటి నన్ను పిలిచి ఏంటయ్యా ఇలా జరుగుతుందంట నాన్ సెన్స్ ఇది అది అని నన్ను తిట్టి ఇది చేస్తే బ్రహ్మాండంగా ఉండేది, అసలు అద్భుతంగా ఉండేది. ఆయన పాపం సార్ పెద్ద ఆయన పైన ఉన్నారు, he should be good. And అదేమైందంటే ఆయన నాతోటి నన్ను పిలవలేదు, నాతో డిస్కస్ చేయలేదు, ఏంటి సమీర్ ఏంటిది అని అడగలేదు, డైరెక్ట్గా డెసిషన్ తీసేసుకున్నారు.
ఓకే.
What is what అని కనుక్కోకుండా, అట్లీస్ట్ లొకేషన్లో ఉన్న వాళ్ళున్న ఇంకోళ్ళు. ఇప్పుడు నాకు ఏంటి లొకేషన్లో ఆ రాసలీల నాకు అంత కక్కుర్తి ఏంటి, బయట ఎక్కడ లేదా, ఎక్కడ పోలేమా ఏంటి, ఇదేమైనా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటివి ఉద్దేశాలు ఏవి లేవు నాతో. అన్ఫార్చునేట్లీ ఆర్ ఫార్చునేట్లీ నేను స్టార్టింగ్ చేసిన సీరియల్ దగ్గర నుంచి నాతో ఎవరు వర్క్ చేసినా నాతో లింక్ కట్టారు.
ఓకే.
నాతో ఎవరు వర్క్ చేసినా వీళ్ళిద్దరికి ఏదో ఉంది కెమిస్ట్రీ అని. ఓకే, అది నేను కాంప్లిమెంటరీగానే తీసుకున్నాను తప్ప నేను పట్టించుకోలేదు. దీంట్లో కూడా అలాగే ఈ సార్ ఇలా ఇలా నడుస్తుంది సార్ అని అంటే వెంటనే ఆయన ఆ సీరియల్ స్టాప్ చేసేసారు. వద్దు సమీర్ని తీసేయండి అన్నారు, తీసేశారు. నాకు బ్లాక్ మార్క్ పెట్టారు. ఇవన్నీ జరిగాయి.
ఆయనకి నేను thanks చెప్పాలి దానికి. నేను లేకపోతే నేను ఇన్ని సినిమాలు చేసి ఉండేవాడిని కాదు, ఫిల్మ్స్ సైడ్ వచ్చి ఉండేవాడిని, టెలివిజన్లోనే ఉండేవాడిని.
ఈ విషయంలో ఎక్స్ప్లెనేషన్ ఎప్పుడు అడగలేదు ఆయన్ని సుమన్ గారిని మీరు?
3-4 సార్లు వెళ్ళి కలుద్దామని వెళ్ళా. He did not give me appointment, రానివ్వలే.
Phone at least.
నా లేదు, ఎత్తరు, లిఫ్ట్ చేయరు. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఆయన పిఏని పట్టుకున్నాను, అసలు ఏంటో ఇక్కడ కనుక్కుంటాను సార్, నాకు ఏం వద్దు, నేను మళ్ళీ చేస్తాను అనట్లే, అట్లీస్ట్ నాదేం మిస్టేక్ లేదనేది నేను సంజాయిషి ఇచ్చుకోవాలి కదా, because నాది తప్పు అని చెప్పి స్టాప్ చేశారు అది, which is not correct. దాన్ని కరెక్ట్గా ఏం జరిగిందనేది రెండు సైడ్లు కనుక్కోవాలి. ఆ అమ్మాయి ఎవరితోటైతే వీళ్ళు అఫేర్ ఉన్నారు ఆ అమ్మాయిని కనుక్కోవాలి, నన్ను కనుక్కోవాలి, ఇలా మిగిలిన అక్కడ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని అడగాలి, లేకపోతే యూనిట్ సభ్యులను అడగాలి. ఏమీ లేకుండా ఒక వ్యక్తి ఎవరో వెళ్ళి చెప్పిన దానికి డైరెక్ట్గా డెసిషన్ తీసేసుకొని చేశారు.
నాకు ఒక అనుమానం ఏంటంటే, నిజంగానే అఫేర్ ఉంది అనుకుందాం, ఓకే సపోజ్, అది దేనికి కౌంట్? అది ఒక ప్రొడ్యూసర్కి కానీ ఎవరికైనా ప్రొడక్షన్ కంపెనీకి కానీ వాళ్ళు కెమెరా ముందు వాళ్ళు బాగా చేస్తే చాలు, సీన్ బాగా చేస్తే చాలు, సీరియల్ బాగుంటే చాలు.
తెలీదు. అదే అంటున్నా. ఇప్పుడు ఒకవేళ ఉన్నా సరే అసలు ప్రాబ్లం ఏంటో తెలియదు మనకి. అదే లేనప్పుడు అసలు గొడవే లేదు, అసలు ఈ విషయమే లేదు.
ఓకే.
నేను అడిగేది ఏంటంటే, నా పాయింట్ ఒకటే ఏంటంటే, సరే ఉంది, ఏదైనా ఉంది అనుకోండి, ఉంటే లొకేషన్లో ఎందుకు ఆ కక్కుర్తి?
అదే అదే అదే
టైం లేదా, ప్లేసులు లేవా, లేకపోతే షూటింగ్ గ్యాప్ రాదా, ఎందుకు అవసరం?
అంతే కదా. అదే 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 ఎక్కడో అది.
100 మంది జనాలు ఉంటారు లొకేషన్లో, అక్కడేం కక్కుర్తి మనకి?
అవును. ఈ బ్లాక్ లిస్ట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి? ఆ బ్లాక్ లిస్ట్లో సమీర్.
ఆహా సూపర్, మీరు రీసెర్చ్ బాగా చేశారు అయితే. పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు ఉన్నాయి, నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ
సేమ్ పర్లేదు, తప్పేముంది. అప్పుడు ఎట్లాగా సుమన్ గారు బ్లాక్ లిస్ట్ అది, లేకపోతే ఈటీవీ బ్లాక్ లిస్ట్?
వాళ్ళదే ఎవరిదో మరి బ్లాక్ లిస్ట్ అయితే చేశారు.
చెప్పు పర్లేదు, వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా ఆల్రెడీ ఆ బ్లాక్ లిస్ట్లో పేర్లు ఎవరన్నది.